జన్యు మార్పిడి కారణంగా కోటి మందిలో ఒకరికి వచ్చే ప్రాణాంతక వ్యాధి అక్యూట్ మైలాయిడ్ లుకేమియా. కోటి మందిలో ఒకరికి వచ్చే అరుదైన క్యాన్సర్. ఆ క్యాన్సర్ బారి నుంచి బయటపడేందుకు వారి దగ్గర అంత ఆర్థిక స్థితిగతి లేదు. అంత పెద్ద రోగానికి తమ తండ్రికి చికిత్స చేయించుకునేందుకు అవసరమైన ఆర్థిక సహాయం చేయాలని ఇద్దరు చిన్నారులు వేడుకుంటున్నారు. తమ కొడుకుని కాపాడుకునేందుకు సహాయం చేయాలంటూ ఆ రోగి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామానికి చెందిన సిరిసిల్ల రాము, సునీత దంపతులకు కుమారుడు సాయిచరణ్. సాయిచరణ్ కు భార్య లక్ష్మీ ప్రసన్న, కుమార్తెలు లక్ష్మీ సుసజ్ఞ, స్మయ ఉన్నారు. సాయిచరణ్ వృత్తిరీత్యా ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు. నాలుగు నెలల క్రితం తీవ్రమైన జ్వరం రావడంతో పట్నంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు. కానీ జ్వరం తగ్గకపోవడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లారు. అక్కడ చేసిన వైద్య పరీక్షల్లో సాయిచరణ్ కు అక్యూట్ మైలాయిడ్ లుకేమియాతో బాధపడుతున్నట్టు తేలింది. జన్యు మార్పిడి కారణంగా కోటి మందిలో ఒకరికి వచ్చే ఈ క్యాన్సర్ ప్రాణాంతకమని వెంటనే చికిత్స ప్రారంభించాలని వైద్యులు సూచించారు.
క్యాన్సర్ రావడం వల్ల ఈ ఉన్న ఇల్లును కూడా అమ్ముకొని అమ్ముకొని దా వచ్చిన అమౌంట్ తోటి ఇప్పటివరకు అయితే ట్రీట్మెంట్ చేసుకోరు. ఇంకా అన్నకు బోన్ మ్యారో ఇలాంటి టెస్టులు ఇంకా ఉన్నాయట. దానికి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుంది ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారని చెప్పాడు. అన్న వాళ్ళ దగ్గర కూడా అసలు డబ్బులు లేవు, ఏం లేవు. అన్న కాలేజీలో చెప్పేవాడు, మాకు మీ ఇంటి పక్కకు పరిచయం, ఇప్పుడు మీరు మీరు ఏమన్నా దయచేసి సాయం చేసి అన్నను కాపాడగలరని కోరుకుంటాము.
చికిత్స కోసం సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లిలో తమ ఇంటిని విక్రయించగా వచ్చిన పద్దెనిమిది లక్షలతో కుటుంబ సభ్యులు సాయిచరణ్ కు చికిత్స చేయించారు. హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో నాలుగు నెలలుగా కీమోథెరపీ చేయించుకున్న సాయిచరణ్ కు వీలైనంత త్వరగా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉంది.
రీసెంట్గా జనవరిలో వచ్చింది ఆయనకి. ఆయన ట్రీట్మెంట్ నిమిత్తము డబ్బులు అవసరం ఉండి మేము ఈ విన్నపం చేసుకుంటున్నాము. దీని గురించే మీకు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి అందరినీ. ఇల్లు కూడా అమ్మేసుకున్నారు. ఇప్పుడు ఈ ఇంట్లోనే వీళ్ళు ఆరు నెలల దాకా వాళ్ళు ఓనర్ వాళ్ళు ఇస్తే అద్దెకుంటున్నారు.
నా కొడుకు సాయి చరణ్ ఏకైక సంతానం నాకు. మా అబ్బాయికి జనవరిలో అక్యూట్ మైలాయిడ్ లుకా లుకేమియా అనే బ్లడ్ క్యాన్సర్ సోకినది. దానికి గాను ఇప్పటికి మాకు పద్దెనిమిది లక్షల ఖర్చు అయింది. ఒక్క ఒక్క ఇల్లు మేము ఉన్న ఒక ఇల్లు అమ్ముకొని ఆ ఖర్చులు భరించాము. తదుపరి కూడా మాకు డబ్బులు అవసరం ఉన్నది. దానికి గాను ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్లు. అంత ఆర్థిక స్తోమత మాకు లేదు.
కాబట్టి దయతలిచి పెద్ద మనసుతో ఎవరైనా ఆర్థిక సహాయం చేయగలరని కోరుతున్నాను.
ఈ ప్రక్రియలో భాగంగా తండ్రి రాము రక్త మూలకణాలను సాయిచరణ్ కు ఎక్కిస్తామని వైద్యులు చెప్పారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ చికిత్స ద్వారా ఏడాదిన్నరలోగా సాయిచరణ్ కు ఉన్న వ్యాధి తొంభై శాతం తగ్గే అవకాశం ఉందన్నారు. అయితే ఈ చికిత్సకు మరో ఇరవై ఐదు లక్షలు అవసరమవుతుందని దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సాయం చేయాలి అని సాయిచరణ్ కుటుంబ సభ్యులు కోరుతున్నారు. వెల్డింగ్ దుకాణంలో పనిచేస్తున్న రాము ప్రస్తుతం అన్నీ తానే కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇప్పటికే ఉన్న ఇంటిని అమ్మేసిన ఆ కుటుంబం చికిత్సకు అవసరమైన డబ్బు కోసం దాతల సాయం కోరుతుంది.
నాకు జనవరిలో జ్వరం రావడం వల్ల నేను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం వెళ్ళినప్పుడు రక్త పరీక్షలు చేసి వాళ్ళు blood cancer, acute myeloid leukaemia అనే బ్లడ్ క్యాన్సర్ వ్యాధి వచ్చిందని చెప్పారు. దానికి గాను ప్రైవేట్ ఆసుపత్రుల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో డెబ్బై లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. కానీ అంత స్తోమత లేకపోవడం వల్ల నేను బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నానండి. మొదటి దశ చికిత్స నిమిత్తం నాకు ప్రస్తుతానికి పద్దెనిమిది లక్షల వరకు ఖర్చు అయిందండి. దానికోసం మాకు ఉన్నటువంటి ఏకైక ఆస్తి ఇల్లు అమ్ముకొని నేను ట్రీట్మెంట్ చేయించుకున్నానండి. తదుపరి ఫైనల్ ట్రీట్మెంట్ కోసం నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ చెప్పారు. ఈ ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల నాకు తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు వ్యాధి నయం అవుతుందని డాక్టర్ గారు చెప్పడం వల్ల నేను అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నానండి. సో ప్ర ప్ర- ప్రస్తుతానికి నాకు ఫైనల్ ట్రీట్మెంట్ కోసం డబ్బులు లేకపోవడం వల్ల ఎవరైనా పెద్దలు దయతలిచి ఏదైనా ఆర్థిక సాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను. దీనికి ఆరోగ్యశ్రీ అనేది వర్తించదండి. ఏ ప్రైవేట్ ఇన్సూరెన్స్లు కూడా రావని చెప్పారు. ఓన్లీ మనం డబ్బులు పెట్టుకోవడం వల్ల మాత్రమే ఈ ట్రీట్మెంట్ చేస్తామనేసి కూడా చెప్పారండి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా. అందుకోసమనే నేను కోరుకుంటున్నాను. ఆరోగ్యశ్రీ మాకు ఉంది, కాకపోతే ఈ రో ఈ వ్యాధికి ఆరోగ్యశ్రీ వర్తించదు అని చెప్పారండి ఏ హాస్పిటల్లో కూడా.
ఇద్దరు చిన్నారుల తండ్రైన సాయిచరణ్ కు సాయం చేయాలి అనుకునే దాతలు nine two nine double five double five eight double five ఈ నెంబర్కు ఫోన్ పే ద్వారా గానీ, సాయిచరణ్ కు సంబంధించిన State Bank of India account number six two zero four eight four eight two seven eight two, Mohimpura branch Siddipet, I F S C code S B I N double zero double zero two zero one double జీరోకు డబ్బులు పంపి సాయంగా నిలబడాలి అని వారు కోరుతున్నారు.